నమస్కారం, సుస్వాగతం. అజ్ఞాత యోగులు శీర్షికతో శ్రీమతి Rajyasree Undavalli గారు సమర్పిస్తున్న మహనీయులైన యోగుల చరిత్రలో భాగంగా ఈరోజు మనం యోగి శ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారి గురించి తెలుసుకుందాం. మన ఆంధ్రప్రదేశంలో ఎంతోమంది యోగులు జన్మించి వారి యోగశక్తి చేత, తపశ్శక్తి చేత ఎంతో మందికి బాధా నివారణ గావించి ఆధ్యాత్మికోన్నతి కలిగించారు. అటువంటి వారిలో చందవోలు శాస్త్రి గారుగా పిలువబడే రాఘవనారాయణ శాస్త్రి గారు ఒకరు. వారు ఆగస్టు ఇరవై ఐదవ తేదీ పద్దెనిమిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో గుంటూరు దగ్గర గోరంట్లలో జన్మించారు. వీరి చిన్నతనంలోనే తాడికొండ వాస్తవ్యులు కేదారలింగం గారు వీరికి బాలా త్రిపుర సుందరి మంత్రాన్ని ఉపదేశం చేశారు. పదహారవ సంవత్సరం దాకా ఈ మంత్రోపాసన చేసినందుకు అమ్మవారు పిలిస్తే పలికేదట. వీరు తర్కం, మంత్రశాస్త్రం అభ్యసించారు. శాస్త్రి గారు చిన్నతనంలోనే సన్యసించాలని అనుకున్నారట. ఆ విధంగా ఎందుకు సన్యసించాలని అనుకుంటున్నారో తెలుసుకోవాలని వెంకటప్పయ్య శాస్త్రి గారికి అనిపించింది. గుంటూరులో ఉన్న గోవిందరాజుల సీతారామయ్య గారి భార్య శ్యామలాంబ స్వతహాగా యోగిని కావటం వలన ఆ రహస్యం కనుక్కున్నారు. సూర్యమండలంలోని ఒక మహాసిద్ధ పురుషుడెవరో శాస్త్రి గారి రూపంలో జన్మించారని తెలుసుకుని చెప్పారు. శాస్త్రి గారికి కూడా ఇదే విషయం కలలో కనిపించింది. తననొక సిద్ధుడిలాగా దర్శించారు. శ్రీచక్రేశ్వరి కామేశ్వరి ఒకరోజు స్వప్నంలో దూరంగా ఉన్న ఇద్దరు యువతులను తీసుకురమ్మని శాస్త్రి గారికి చెప్పింది. ఇద్దరినీ శాస్త్రి గారు తీసుకుని రాగా అమ్మవారు చిరునవ్వుతో, నీ మనస్సు కొంచెం చలించింది, గమనించావా అని అడిగారు. ఒక యువతిని తెస్తున్నప్పుడు నీ మనస్సు చలించింది, ఆమె నీ జీవితంలో భార్యగా వస్తుంది అని అమ్మవారు దీవించారు. పదిహేడవ ఏట తాను కలలో చూసిన ఆ యువతితో శాస్త్రి గారికి వివాహం జరిగింది. ఆ దంపతులిద్దరూ దివి నుండి భూమికి దిగిన కారణ జన్ములు. శాస్త్రి గారు తమ తండ్రి గారితో కలిసి ఒక సంస్కృత పాఠశాల నడుపుతూ వేదాంత ఉపన్యాసాలు ఇస్తూ ఉండేవారు. కొందరు శాస్త్రి గారిని అమెరికా రమ్మన్నారు. కానీ వారికి వెళ్ళటం ఇష్టం లేక కవిత్వ సాధన, నేత్రావధానం సాధన చేస్తుండేవారు. వీరి వ్యాకరణ గురువులు ముదిగొండ నాగలింగ శాస్త్రి గారు. వీరితో కలిసి అష్టావధానం చేసి లభించిన పారితోషికాన్ని గురువు గారికి ఇచ్చేవారు. అష్టావధానాలు చేస్తూ ఉపన్యాసాలు ఇస్తూ ఆంధ్రదేశమంతా తిరుగుతూ ఉండేవారు. కొంతకాలం ఈ విధంగా గడిచిన తరువాత ఒకసారి ఇంటికి వచ్చారు రాఘవనారాయణ శాస్త్రి గారు. ఇంటి దగ్గర పరిస్థితి చూస్తే పూట గడవటం కష్టంగా ఉన్నది. అది చూసి ఇంటి దగ్గర ఉండిపోయారు. ఈ విధంగా మూడు రోజులు పస్తులుండవలసి వచ్చింది. మూడు రోజులు గడిచిన తరువాత ఇరవై ఏడు సార్లు లలితా సహస్రనామ పారాయణ చేసి నివేదన చేయటానికి ఇంట్లో ఏమీ లేక మంచినీళ్లు అమ్మవారికి నివేదన చేసి దేవుడి గదిలో పడుకున్నారు. కలలో పది సంవత్సరాల బాలిక కనిపించి ముష్టి పెడతాను కొంగు పట్టవని దోసెడు బియ్యం పోసింది. రేపు ప్రొద్దున్న ఒక బండి వస్తుంది, అందులో వెళ్ళమని చెప్పింది. ప్రొద్దున్న బాజీపాలెం సీతారామరాజు గారి దగ్గర నుంచి బండి వచ్చింది. అందులో వెళ్లి సీతారామరాజు గారు కోరినట్లు పురాణం చెప్పి ఇంటికి వచ్చి చూసేటప్పటికీ ఇంట్లో రాజుగారు పోయించిన పుట్టెడు ధాన్యపురాశి కనిపించింది. ఆ రోజు నుంచి శాస్త్రి గారింట్లో భోజనానికి ఏ విధమైన ఇబ్బందులు కలగలేదు. రాఘవనారాయణ శాస్త్రి గారు పలు గ్రామాలు తిరుగుతూ దేవీ భాగవతం, హరివంశం, తండ్రి గారి రామకథామృతం, దత్త భాగవతం పురాణ కథనం చేసేవారు. రాత్రి ఇంటి దగ్గర తపస్సు, ప్రాణాయామం చేసేవారు. వీరికి ఇద్దరు సంతానం. కొడుకు పది సంవత్సరాల వయసులో మరణించాడు. కూతురిని చెరువు సూర్యనారాయణ శాస్త్రి గారికిచ్చి వివాహం చేశారు. అల్లుడు తణుకులో సంస్కృత కళాశాల ప్రిన్సిపాలుగా పనిచేశారు. వీరు శాస్త్రి గారి జీవిత చరిత్ర రాశారు. రాఘవనారాయణ శాస్త్రి గారికి అష్టసిద్ధులు కలిగిన తన కోసం ఎప్పుడూ వాడుకోలేదు. తనకు కలిగిన కష్టసుఖాలను పురాకృత కర్మఫలంగా భావించి అనుభవించేవారు. శాస్త్రి గారు చిన్నప్పుడు చదివిన స్కూలు కాలక్రమేణా దెయ్యాల కొంపగా మారింది. అందులో శాస్త్రి గారు ఒకరోజు నిద్రించారు. అర్ధరాత్రి ఒక స్త్రీ జుట్టు విరబోసుకుని శాస్త్రి గారి దగ్గరికి వచ్చింది. శాస్త్రి గారు మంత్రం పఠించారు. ఆ దెయ్యం ఆపమని బిగ్గరగా అరిచింది. ఆయన అంతకంటే బిగ్గరగా మంత్రం చదివితే దెయ్యం పారిపోయింది. ఈ రకమైన మహిమలు చాలా ఉన్నాయి. రాఘవనారాయణ శాస్త్రి గారు పూర్వజన్మలో యోగులతో తిరిగిన నిదర్శనాలు కొన్ని ఉన్నాయి. ఒకసారి ఒక యోగి స్వప్న దర్శనమిచ్చి సంసారం భ్రమ అని, సుఖ దుఃఖాలను సమంగా చూడాలని, తను యాభై సంవత్సరాల తరువాత మళ్లీ కనిపిస్తానని చెప్పి అదృశ్యమయ్యాడు. ఒకసారి శాస్త్రి గారు ప్రాణాయామం చేస్తూ అమరావతిలో తలక్రిందులుగా ఉన్నప్పుడు కిందకు పడబోతుంటే యాభై సంవత్సరాల తరువాత కనపడతానని చెప్పిన ఆ యోగి రక్షించి నమస్కారం చేసేలోగా అంతర్ధానమైనాడు. రాఘవనారాయణ శాస్త్రి గారికి ఒకసారి స్వప్నంలో అమ్మవారు బీబీలాగా కనిపించింది. ఆమె నిద్రపోతూ ఉంది. ఒక ముప్పై సంవత్సరాల వయసు ఉన్న గడ్డం సాహెబు అమ్మవారి పైట తొలగించి పాలు తాగుతూ కనిపించాడు. శాస్త్రి గారు నిద్రలో, అమ్మా నేను కూడా పాలు త్రాగచ్చా అని అడిగారు. అమ్మవారు సరే అంది. పాలు త్రాగారు. ఆ ముందు రోజు శాస్త్రి గారు తమ తండ్రి అసంపూర్తిగా వదిలిన రామకథామృతం వ్రాస్తూ ఉండగా ముందుకు సాగక ఆపేశారు. నిద్ర లేవగానే రాయవలసిన పద్యాలు అనర్గళంగా రాసాగాయి. శాస్త్రి గారు ఒకసారి సంవత్సర కాలం డాక్టర్లు సంతాన యోగం లేదని నిర్ధారించిన దంపతులకు సంతాన ప్రాప్తి కలిగించారు. వారు కేతవరపు సుబ్బారావు దంపతులు. వారికి ఒక ఆడపిల్ల కలిగింది. డాక్టర్లు ఆశ్చర్యపోయారు. రాఘవనారాయణ శాస్త్రి గారు రామకథామృతం పుస్తకం ముద్రణ కోసం చందాలు వసూలు చేస్తూ సత్తెనపల్లిలో తిరుగుతూ ఉండగా ఒక ఇరవై సంవత్సరాల అమ్మాయి శాస్త్రి గారిని చూసి దండం పెట్టి ఇంట్లోకి వెళ్ళిపోయింది. అందరూ చూసి ఆశ్చర్యపోయినారు. ఆ అమ్మాయి పిచ్చితో జుట్టు విరబోసుకుని అందరినీ తిడుతూ భయపెడుతూ కనిపించిన వారితో తగాదా పడుతూ కొడుతూ వీధుల్లో తిరుగుతూ ఉండేది. అప్పుడు ఏమి చేస్తే ఈ బాధ తొలగుతుంది అని ఆ అమ్మాయిని ఆవహించిన గ్రహాన్ని ఆమె తల్లిదండ్రులు అడిగారు. సహస్ర గాయత్రి జపం చేసి ఆ తపఫలాన్ని ధారపోస్తే పోతానంది ఆ గ్రహం.
శాస్త్రి గారు ఆ రకంగా చేయగానే ఆ గ్రహం ఆ అమ్మాయిని వదిలి పారిపోయింది. ఆ విధంగా తన తపఫలాన్ని నిస్వార్థంగా అందరికీ ధారపోసేవారు రాఘవనారాయణ శాస్త్రి గారు. శాస్త్రి గారి కాలి కింద ఒకసారి పాము పడింది. అది బుసలు కొట్టసాగింది. అప్పుడు గరుడ మంత్రం జపించారు. తన జోలికి రావద్దని పొరపాటున కాలు వేశానని అనగా పాము వెళ్ళిపోయింది. ఆ రోజంతా గరుడ మంత్రం జపిస్తూనే ఉన్నారు శాస్త్రి గారు. రాత్రి కలలో ఆ పాము శాస్త్రి గారికి కాపలా కాస్తున్నట్టు కనిపించింది. శాస్త్రి గారు ఒకసారి భార్యతో కలిసి కాశీ వెళ్లారు. ఆమె తన వెంట ఒక బంగారు గొలుసును గంగకి సమర్పించాలని పట్టుకెళ్ళింది. ఆ విషయం శాస్త్రి గారికి తెలియదు. గంగలో స్నానం చేస్తుండగా గంగ చేయి చాచి నా కోసం ఏమి తెచ్చావు అని అడిగింది. శాస్త్రి గారు తన వేలికి దర్భముడితో ఉన్న ఉంగరం తీసి ఇచ్చారు. తమ గదిలోకి తిరిగి వస్తే అది దేవతార్చనలో కనిపించింది. ఆశ్చర్యం! అప్పుడు భార్యని ఏమైనా తెచ్చావా అని అడిగారు. ఆవిడ గంగ కర్పించడానికి గొలుసు తెచ్చానని చెప్పింది. మరుసటి రోజు ఆ గొలుసు తీసుకెళ్లి గంగ కర్పించారు ఆవిడ. భర్తకు తగిన భార్య ఆమె. రాఘవనారాయణ శాస్త్రి గారి మహిమలను గుర్తించారు కంచి పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు. ఒకసారి కొందరు భక్తులు కంచిలో పరమాచార్యుల వారిని కలిసినప్పుడు వారు ఆ భక్తులతో ఏమన్నారంటే, మీరు ఇంత దూరం రానవసరం లేదు, మీ ఊళ్ళోనే ఉన్న రాఘవనారాయణ శాస్త్రి గారిని కలిస్తే మీ కోరికలు తీరతాయి, వారు మీకు అవసరం అనిపిస్తే మంత్రోపదేశం చేస్తారు, గురువారం వారిని దర్శించండి అని చెప్పారు. చంద్రశేఖరేంద్ర సరస్వతి గారిచే గుర్తింపబడిన చందవోలు శాస్త్రి గారు ఎంత ధన్యులో కదా! కులమత తారతమ్యం లేకుండా అందరికీ తన తపశ్శక్తిని ధారపోసి వారికి బాధా నివృత్తి చేసేవారు. వారి దగ్గర శిష్యరికం చేసి కొన్ని వందల మంది మంత్రోపదేశం పొంది తరించారు. రాఘవనారాయణ శాస్త్రి గారు బహుగ్రంథకర్త. వీరు తమ తొంభై సంవత్సరాల జీవితకాలంలో ఎనభై సంవత్సరాలు బాలామంత్రానుష్ఠానం చేశారు. వీరి ఇంట్లో అమ్మవారి గజ్జల ధ్వని విన్నామని కొందరంటారు. తన మరణ సమయం ఆయనకి తెలుసు. ఏడు రోజులు ప్రాయోపవేశం చేసి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం డిసెంబర్ పదవ తేదీన సోమవారం ప్రమోదనామ సంవత్సరం మార్గశిర బహుళ నవమి నాడు అమ్మవారిలో ఐక్యమయ్యారు. వారి చితి నుంచి వచ్చిన మంట అమ్మవారి ఆకృతిగా ఆకాశానికి వెళ్లటం చాలా మంది చూశారు. ఆ ఫోటో పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరం సెప్టెంబరు ఎనిమిదవ తేదీ ఆంధ్రప్రభలో ప్రచురితమైంది. ప్రొఫెసర్ బివి రామరాజు గారి ఆంధ్రయోగులు రచన ఆధారంగా సేకరించిన యోగి శ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారి చరిత్ర ఆగస్టు నెల రెండు వేల పదమూడు నాటి వందేహం రామదూతం పత్రికలో ప్రచురితమైంది. నమస్కారం.